హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో గ్రేటెడ్ క్యారెట్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది మార్నింగ్ లంచ్ బాక్స్లోకి లేదా అప్పటికప్పుడు ఏదైనా కర్రీ చేయాలంటే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్కి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే పసుపు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. ఇదంతా కలుపుకొని మూత పెట్టకుండా ఒకసారి ఆయిల్లో హాఫ్ మినిట్ ఉంచుకోవాలి. దీనివల్ల ఏంటంటే క్యారెట్లో ఏమైనా వాటర్ ఉంటే ఎవాపరేట్ అవుతుంది. ఈ ఫ్రైని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇది అంతా ఆయిల్లో కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి ఉంచాలి. ఇలా మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తే క్యారెట్ అనేది కొంచెం మగ్గుతుంది. అప్పుడు దాంట్లో వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత
దీంట్లోనే 1 టేబుల్ స్పూన్కి కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్కి సాల్ట్ అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ ఫుడ్ కూడా. ఇలా చేస్తే చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఈ కారం అంతా ఉప్పు అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టి మళ్ళీ మూత తీసి చూస్తే కారం అవన్నీ క్యారెట్కి అయితే బాగా పడతాయి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని అలాగే అరచెక్క నిమ్మరసాన్ని వేసి, నిమ్మరసం అనేది మీకు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేస్తే అయితే టేస్ట్ బాగుందని నేనైతే వేసాను. Thanks for watching.